కూటమి ప్రభుత్వం కొలువు తీరాక జరిగిన తొలి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు హాజరైన ఈ సమావేశం జిల్లా అభివృద్ధి పథంలో పయనించేందుకు ఉపయోగపడుతుందని భావిస్తున్నట్లు చెప్పారు. అలాగే పార్లమెంట్ సభ్యుడిగా నెల్లూరు జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నానన్నారు. ఎలాంటి సహకారం కావాలన్నా చేసేందుకు తాను ముందుంటానని పేర్కొన్నారు. జిల్లా స్థాయిలో పరిష్కరించుకోదగిన సమస్యలకు ఇక్కడే పరిష్కారం చూపుతామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి గారు అన్నారు. ఒకవేళ ఆ విషయం రాష్ట్రస్థాయిలో లేదా కేంద్రస్థాయిలో పరిష్కరించాల్సి వస్తే తప్పకుండా ఎంపీగా తాను, జిల్లా మంత్రులుగా నారాయణ గారు, ఆనం గారు సహాయ సహకారాలు ఉంటాయన్నారు. జిల్లాకు సంబంధించి కేంద్రస్థాయిలో పరిష్కారం కాగల సమస్యలేవైనా తన దృష్టికి తెస్తే పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
తర్వాత మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ సంబంధించిన జడ్పీటీసీలు కానీ, ప్రభుత్వం తరఫున వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు. ఈరోజు నాకు వేరే ముఖ్యమైన కార్యక్రమంతో నేను పోవాల్సిన పరిస్థితి వచ్చి అటెండ్ కాలేకపోతున్నాను. కానీ ఈరోజు రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, ఏ సమస్య ఉన్నా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్లో నేను చేయగలిగింది ఏదున్న అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీ తోటే ఏదో ఇంటికాడ కూర్చోవాలని ఎంపీ కాలేదు, సేవ చేయాలనే భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, నన్ను ఉపయోగించుకోండి. సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకి అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక, తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంటర్లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి. నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.